Welcome to A P Today News. Visakha Pendurthi senior Y S R Congress party leader మరియు ex marketing committee chairman Pendurthi Guntur Venkata Narasimharao party సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ పార్టీ కోసం ఎంతో కష్టపడి పనిచేస్తే తనకు తగిన గుర్తింపు ఇవ్వలేదని అన్నారు. ఉత్తరాంధ్ర నుంచి ఏ పార్టీ నాయకుడైనా సరే ముఖ్యమంత్రి హోదా కల్పించాలని తన ప్రధాని డిమాండ్ అని స్పష్టం చేశారు. త్వరలో తన భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తానని తెలిపారు.
కూడా ఎలక్షన్ టైంలో అవసరం లేదు, అయినా వేశారు. ఎలక్షన్ టైంలో ఎవరైనా పదవులు ఇస్తే ఇంకో కులం ఇంకో క్యాస్ట్ వాడు బాధపడతాడు కదా. గెలాలని ఆలోచన ఉన్నాడు. ఇప్పుడు ఏమో పదవులు వేయాలి. పదవులు ఎప్పుడు వేస్తారు? నాలుగైదు సంవత్సరాల ముందే వేయాలి పదవులు. ఇప్పుడు వేయకూడదు. ఎలక్షన్ ముందు రెండు రోజులు వేస్తే పార్టీ బదనాం అవుతుంది. మరి పెద్దలు అతనికి ఎవరు సలహా ఇస్తున్నారో మాకైతే తెలియదు. ఈ విషయంలోనూ మేము డిఫర్ అయ్యాం. ఈ అదీప్ రాజుతోటి, ఈ కేకే రాజుతోటి సుబ్బారెడ్డి గారు, నేను, అమర్నాథ్ గారు అనేక సార్లు కూర్చున్నాం. ఏమయ్యా నువ్వు అతనికి ఏం ప్రోగ్రామ్ చెప్పట్లేదంటే ఏంటంటే, లేదా లేదు సార్, అంకుల్కి ఇక్కడి నుంచి చెప్తాను సార్, నాకు తప్పు అయిపోయింది సార్ అని చెప్పాడు. ఇదే అదీప్ రాజు. దమ్ముంటే డయాస్ మీద కూర్చోబెట్టి మాట్లాడతాను నేను, నేను సవాల్ చేస్తాను రమ్మనండి అని కూడా చెప్పాను. పదిహేను నెల రోజుల కింద నేను వైఎస్ఆర్ పార్టీకి అల్టిమేట్ ఇచ్చాను. మీరు పెందుర్తి నార్త్ కాన్స్టిట్యున్సీలో మీరు క్యాండిడేట్లు కానీ మార్చకపోతే మనం ఓడిపోతున్నాం, మనం మా సీట్లు తగ్గుతాయి, మీరు మార్చండి, నాకు ఇవ్వద్దు, పార్టీ ఏ ఎవడు గెలుస్తాడు ఈ టికెట్ ఇమ్మని చెప్పాను. నేను సూచించాను, పెందుర్తి టికెట్ బోలా అజయ్ గారికి ఇవ్వండి అని చెప్పాను. డాక్టర్ గారు, ఐ హాస్పిటల్ డాక్టర్ గారు అతను బోలా అజయ్ పేర్లు కూడా వచ్చాయి పేపర్లోను. లేదా గుడివాడ గురునాథ అమర్నాథ్ నిలబడమన్నాను. మీరు ఎవరు నిలబడిపోతే నాకేమన్నా ఆఖరండి. ఎందుకు నా పార్టీ ముఖ్యం, నాకు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి రెండోసారి అవ్వాలని ఆలోచన నాకు. ఆ ఆలోచనతో నేను ఉన్నప్పుడు మీరేమో ఏం చేస్తున్నారో తెలియదు, వీళ్ళు ఏడు చేస్తున్నారో తెలియదు, తెలుగుదేశంలో ఏడు చేస్తారో తెలియదు, జనసేనలో ఏడు చేస్తారో తెలియదు, అంతా గజిబిజి గందరగోళం అయిపోయింది. ఇంక నాకు చాలా చిరాగేసింది ఈ పార్టీలో. అందులోకి మూడు ప్రాంతాలు ఉన్నాయి, రాయలసీమ, కోస్తాంధ్ర, తెలంగాణ. ఎవరూ అవ్వలేదు, మనకు ఆ ఛాన్స్ ఇవ్వట్లేదు. ఏం చేత మన దగ్గర డబ్బులు లేవు, ఉత్తరాంధ్ర వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, వెనుకబడితనం. మన ఆర్థిక వనరులన్నీ ఉత్తరాంధ్రలోనే ఉన్నాయి. ఇక్కడ సంపద ఉంది. ఈ సంపదను గత పాలకులు చెన్నారెడ్డి టైం నుంచి కూడా ఈ సంపదలు అమ్ముకొని హైదరాబాద్ డెవలప్ చేశారు. ఈ సంపదలు అమ్ముకొని విజయవాడలో డెవలప్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఏంటండి ఇది? ఈ రాష్ట్రం ఎక్కడికి వెళ్తుంది?
ఇప్పుడు కూడా ఎన్ని తాకట్టు పెట్టారండి చెప్పండి? అది ఎవరిస్తున్నారు స్థలాలు ఏంటో తెలియట్లేదు. ఉత్తరాంధ్ర మీద పూర్తిగా ఒక నానుడు ఉంది, ఉత్తరాంధ్ర వెనుకబాటుతనం ఉందా లేదా? ఉన్నది. అది ఎన్నాళ్ళ నుంచి ఇంకా ఎన్ని సంవత్సరాలు ఉండాలా చెప్పండి? మనకంటూ ఒకటి లేదా? రాయలసీమ ఎంతసేపు కోస్తాంధ్రేనా? మరి ఎప్పుడు ఇస్తారండి? ఇప్పుడు ప్రధాన డిమాండ్ ఏంటంటే ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీ అవనండి, తెలుగుదేశం అవనివ్వండి, జనసేన అవనివ్వండి, బీజేపీ అవనండి, ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీ ఈ ప్రాంతం వాడిని ముఖ్యమంత్రి చేయాలని నా ప్రధాన డిమాండ్.
మీరు ఏ పార్టీలోకి వెళ్తారు సార్?
నేను ఏ పార్టీకి వెళ్ళాలనేది మా కార్యకర్తలతో గంటలో కూర్చుంటున్నాను. అన్ని పార్టీలు పిలిచాను. ఇక్కడ ఏంటంటే అన్ని పార్టీలు పిలిచాను. నా శ్రేయోభిలాషులు, నా కార్యకర్తలు, తెలుగుదేశంలో నాకు ఫ్రెండ్స్ లేరా? ఉంటారు కదా ప్రతి ఊళ్ళో నా ఫ్రెండ్స్ అన్ని పార్టీల్లో ఉన్నారు. వాళ్ళందరినీ పిలిచాను. ఇప్పుడు ఒంటి గంటకు స్టార్ట్ అవుతుంది. వాళ్ళతో అందరితో కూర్చొని చర్చ వేదిక జరిపి వాళ్ళందరూ ఎక్కువ పర్సంటేజ్ ఏ పార్టీకి వెళ్ళాలా అని దాని గురించి ఆలోచన చేసి మీకు ముందుకు పెడతాను. మళ్ళీ మీకు నేను ఏ పార్టీకి వెళ్ళాలా, వాళ్ళు ఏం చెప్పారా, నేను ఏం చేయాలా అన్ని దాని గురించి మీకు పది రోజుల్లో క్లారిటీ వస్తుంది ఏ పార్టీకి వెళ్ళాలని.
వైఎస్ఆర్ పార్టీకి వెళ్ళమంటే వెళ్తారా సార్ మళ్ళీ?
ఎక్కువ పర్సంటేజ్ ఎవరైతే అక్కడ పోల్ పర్సంటేజ్ పెడతాం, అక్కడ ఎదుర్కొంటానా ఐదు వందల మంది పిలిచాను ఇవాళ అన్ని ఈ నియోజకవర్గాల్లో, పెందుర్తి నియోజకవర్గంలో నేను పెట్టింది పెందుర్తి నియోజకవర్గం.
రాజీనామా చేసి వెళ్ళడం ఇబ్బంది ఏమి ఉండదా మళ్ళీ?
ఏంటే
రాజీనామా చేసి మళ్ళీ అదే పార్టీలోకి వెళ్ళడం ఇబ్బందిగా ఉండదా?
వెళ్తాను వెళ్తాను ప్రజల అభిప్రాయం ఎక్కువ ఉండేటప్పుడు వెళ్తాను. నా గౌరవం లేకపోయినా ప్రజల గురించి వెళ్తాను. నా గౌరవం లేకపోయినా, పార్టీలో గౌరవం లేకపోయినా ప్రజలు నా గౌరవం కావాలా పార్టీ కావాలా ముఖ్యం తెలుసుకోండి.
రాజ రాజీనామా చేసే ముందు మీరు చర్చించలేదా ప్రజలతోటి?
చర్చించాం రాజీనామా
చేసే ముందు మీరు
చేసేటప్పుడు మీ
మేము బాధపడ్డామండి, బాధ కలిగి చేసామండి.
ప్రజలతో చర్చించలేదు.
అలా కాదు సార్, ఇప్పుడు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టారు అసలు? మీరు దేనికి పెట్టారు?
ప్రెస్ మీట్ అండి తోటి వెళ్ళి పని లేదు సార్. నాకైతే ఈ పార్టీల మీద పూర్తిగా నమ్మకం లేదు. మన టికెట్ మనమే సంపాదించుకోవాలంటే
ఏదైనా మీ భవిష్యత్ ప్రణాళిక త్వరలో వెల్లడిస్తారు.
అది.
అది మీకు.